ఈ వారం పరుసలో ఎద్దుల పరుస అండి. ప్రతి బుధవారం ఇది రెండో వారం జరుగుతుంది పరుసలో అయితే. చాలా వరకు వచ్చినాయి మార్నింగ్. ఇప్పుడు 11 అయిపోయింది కాబట్టి కొద్దిగా అన్ని అమ్ముడుపోయాయండి. ఉన్న వాటిల్లోనే మనం అడిగి చూద్దాం ఏ రేట్లలో ఉన్నాయి ఏమి. అటు సైడ్ అంతా తీసి కట్టేస్తున్నారు. ఇక్కడ పరుస అయితే బాగానే జరిగిందండి. ఎద్దులదంతా చూడొచ్చు. ఆ సైడ్ అంతా కూడా తీసి కట్టేస్తున్నారు. ఆ సైడ్ ఆ చింతమాన్ల కింద అయితే చాలా ఉన్నాయి. అడుగుదామండి రేట్లు అయితే. ఫస్ట్ టైం మన ఛానల్కి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ చింత చెట్ల దగ్గర ఉన్న ఎద్దులు అయితే ఇవి చాలా వరకు ఉన్నాయి, చూడొచ్చు. ఈ సైడ్ కూడా సైడ్, అటు సైడ్ అయితే చూసాము. అటు సైడ్ ఆవులు మాత్రమే ఉన్నాయి. ఇటు సైడ్ ఓన్లీ ఎద్దులండి. చూడొచ్చు, చింత చెట్ల దగ్గర కావచ్చు, అటు సైడ్ కావచ్చు. ఈ జత ఎద్దులను అయితే పెద్ద ఆయన 80,000గా అయితే చెప్తున్నారు. పళ్ళు రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయి. రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయి. ఈ జత ఎద్దులను 80,000గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. చూడొచ్చు. ఈ జత ఎద్దులను అయితే అన్న 70,000గా అయితే చెప్తున్నారు. పళ్ళు ఇంకా వేయలేదు కదా, రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయి. రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయి. ఈ జత 70,000గా అయితే అన్న చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉందండి. ఇది పుంగనూరులో ప్రతి బుధవారం జరిగే పరుస అండి. ఇది రెండో వారం పరుస. ఈ జత ఎద్దుల ధరను అన్న అయితే 85,000గా అయితే చెప్తున్నారు. పళ్ళున రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రెండేసి పళ్ళతో ఉన్నాయి రెండు ఎద్దులు, చూడొచ్చు. 85 అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అన్న, ఈ 1,50,000గా చెప్తుంది. నాలుగేసి పళ్ళతో అన్న. ఇది 1,50,000గా అయితే అన్న చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ జతను నాలుగేసి పళ్ళతో అయితే ఉన్నాయి అన్నారు. చూడొచ్చండి.
అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కొద్ది పెద్ద రకం, పెద్దవండి ఎద్దులు. 1,70,000గా అయితే చెప్తున్నారు. ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయి అన్నారు అన్నోళ్ళు. చూడొచ్చు, అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎద్దులైతే ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయి. కొత్త కడలు అయితే ఒకటి వచ్చింది అన్నారు. రెండు, ఒకటైతే ఆరు పళ్ళతో అయితే ఉంది అన్నారు.
వాళ్ళు ఏడొస్తారు ఇప్పుడు?
ఎద్దులను పెద్ద ఆయన అయితే 75,000గా అయితే చెప్తున్నారు. పళ్ళు అన్న? పళ్ళు ఇంకా వేయలేదండి. చూడొచ్చు, అన్న అయితే 75గా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇంకా పళ్ళు అయితే వేయలేదండి.
రెండు వేసింది లేదా?
ఈ జత ఎద్దుల ధరనైతే 1,30,000గా అయితే చెప్తున్నారు. 30,000. అక్కడ వ్యాపారం అయితే జరుగుతుందండి. ఈ జతను ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయి. ఈ జత ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయి. అక్కడ వ్యాపారంలో కొద్దిగా అటు ఇటు ఇమ్మంటున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం అయితే జరుగుతుంది. ఇంకా తక్కువకే అడుగుతారు ఎవరైనా కానీ.
పళ్ళునా?
ఈ జత ఎద్దులను 1,20,000గా అయితే చెప్తున్నారు బాబు. పళ్ళు ఇంకా పళ్ళు వేసింది లేదు. ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పళ్ళు ఇంకా వేయలేదన్నారు ఈ జత ఎద్దులను.
ఏ తక్కువ పోయి.
జత ఎద్దులను అన్న అయితే 1,10,000 అన్న, 1,10,000గా అయితే చెప్తున్నారు. ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయి అన్నారు. ఈ జత ఎద్దులు అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఆరు పళ్ళతో ఉన్నాయి.
1,10,000గా అయితే చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ జత ఎద్దుల ధరను అన్న అయితే 1,50,000గా అయితే చెప్తున్నారు. పళ్ళు అయితే ఒకటైతే నాలుగు పళ్ళతో అయితే ఉంది, ఒకటైతే ఆరు పళ్ళతో అయితే ఉంది అన్నారు. చూడొచ్చండి, కొద్దిగా పెద్ద ఎద్దులండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, అక్కడ వ్యాపారం జరుగుతోంది. ఈ జత ఎద్దులను అన్న అయితే 85,000గా అయితే చెప్తున్నారు. పళ్ళునా? నాలుగు పళ్ళు అండి. అన్న పొయ్యి నుంచి వచ్చారు, అంటే తమిళనాడు అనుకుంటా. అందులో కొద్దిగా లాంగ్వేజ్ ప్రాబ్లం. నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయి అన్నారు. 85గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉందండి. చూడొచ్చు, ఈ జతను 85,000గా అయితే చెప్తున్నారు అన్న. పళ్ళు అయితే ఇంకా వేయలేదు. చూడొచ్చు, అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇది ఒక సంవత్సరం పైన అయితే ఉంటాయండి దూడలు. పళ్ళు అయితే ఇంకా వేయలేదన్నారు. ఈ జత ఎద్దులను అన్న అయితే 67,000, 67,000గా అయితే చెప్తున్నారు. పళ్ళునా? ఒక పళ్ళు రెండు పళ్ళు వేసింది, ఒకటైతే పళ్ళు వేసిందిలే. చూడొచ్చండి, ఒకటైతే పళ్ళు వేసింది, ఒకటైతే పళ్ళు వేయలేదన్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఈ జతను 60గా చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఈ జతను కలిపి 60,000 చెప్తున్నారు. చూడొచ్చు, ఈ జత ఎద్దులద్దు, ఈ దూడలండి. ఈ రెండు 55గా చెప్తున్నారు. పళ్ళు అయితే ఇంకా వేయలేదు.
వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. అన్న అయితే ఈ ఎద్దు ధరను 30,000కి అయితే చెప్తున్నారు. పళ్ళు అయితే ఇంకా వేయలేదండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ సింగిల్ ఎద్దును, సింగిల్ ఎద్దు అండి, 30,000గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది.